అమ్మ, మీ కష్టాలు ఆ టెంకాయ తీయండి. ఆ టెంకాయ పక్కన పెట్టేసి, టెంకాయ పక్కన పెట్టేసి, మీ పక్కన కింద పెట్టేసి. మీరు పటం కావాలంటే తీసుకెళ్ళండి. ఎవరి రూపాయలు తీసుకెళ్ళండి, ఎవరి కోసం వాళ్ళు తీసుకెళ్ళండి. అందరూ కూడా ఆ కలశం మీద ఉన్న జాకెట్ మీరు ఇంటికి తీసుకెళ్ళండి, కుట్టించుకోండి. ఆ టెంకాయ పక్కన పెట్టేసేసేయండి, వెంకటేశ్వర కొడదాం. తర్వాత ఎవరి కలశాలు వాళ్ళు తీసుకోండి. కొరవని ఇక్కడ ఉంచేసి ఎవరి కలశాలు వాళ్ళు తీసుకోండి. పటము, జాకెట్ ముక్క, కలశము. ఆ కలశం నీళ్ళు చుట్టు మొదట్లో పోయింది, ఎక్కడ పడితే అక్కడ పారేయకూడదు. దాని రూపాయి వేసారు ఇందాక, అది కూడా తీసుకోండి. ప్రసాదం తీసుకోండి. అలాగే టెంకాయ కొట్టారు కదమ్మా, ఆ టెంకాయ కళ్ళ చెప్పు ఒకటి తీసుకోండి. ఆ బెల్లం గడ్డ కూడా తీసుకోండి. వినాయకుడు పెట్టిన నైవేద్యం పెట్టిన ఒక బెల్లం గడ్డ తీసుకోండి. లేదా కొంచెం తుంపుకొని నోట్లో కొరవాకు పెట్టేయండి. మీ ఇష్టం. బెల్లాన్ని కొంచెం వినాయకుడు ప్రసాదం తీసుకొని కొరవాకు పెట్టేసేయండి. అలాగే మీరు కొట్టిన టెంకాయ చెప్పులో కళ్ళ చిప్పు ఒక గల్ల చెప్పు తీసుకెళ్ళండి. కలశం తీసుకెళ్ళండి. కలశం మీద జాకెట్ తీసుకెళ్ళండి. మీరందరూ వెళ్ళేటప్పుడు అక్కడ స్వామి వాళ్ళు ఉంటారమ్మా. ఈ వ్రతం చేసే ఎవరు వాళ్ళకి? అమ్మ, అందరూ కూడా మీరు తెచ్చినట్టు రాగి చెంబు కానీ లేక ఇత్తడి చెంబు కానీ ఏదున్నా కూడా స్వామి పూజ పనికొస్తుంది. చక్కగా ముందు అందరూ కూడా సత్యనారాయణ స్వామి కలశానికి మూడు చోట్ల పసుపు కుంకుమ బొట్లు పెట్టండి. తర్వాత ఒక టెంకాయకి పసుపు రాసి నామాలు పెట్టండి. అమ్మ, నిదానంగా చేద్దాం, ఏం తొందర లేదు, నిదానంగా చేద్దాం. అయితే ఒక 10 నిమిషాలు లేట్ అవుతుంది అంతే. అమ్మ, అందరూ కూడా ఈ యొక్క వ్రతాన్ని భక్తి శ్రద్ధలుగా నిదానంగా చేసుకోండి, తొందరపడద్దు. కాబట్టి 10 కాదు 11 అవుతుంది, ఏ ఇబ్బంది లేదు.
నేను ఒకటి చూపిస్తాను, అందరూ పెట్టుకోండి.
ఒకసారి చూడండి, ఒక ప్లేట్లో ఏమో బియ్యం సగానికి పోయండి, అట్లా కలిసి పెట్టుకోండి. రెండో ప్లేట్
బెల్లం పెట్టుకోండి.
తవలేసి తవల మీద పోసి అట్లా గణపతిని పెట్టుకోండి. కలశం పెట్టుకోండి. రెండో ప్లేట్లో పళ్ళెం పెట్టి ఆ తవలేసి తవల ఎవరు వాళ్ళు గుర్తే నాయన. ఏనాయన వాయిద్యం?
దాంట్లో పోసుకుంటూ ఆ చెంబులు ఉండగా దాంట్లో కాసిన దీంట్లో కాసిన పోసుకున్నాం. ఒక చెంబు తెస్తే సరిపోతుంది.
ఇందాక ఎవరు ఇచ్చారో వాళ్ళకి గుర్తు లేదు.
ఇది ఇక్కడ ఒకళ్ళు ఉంటే పెట్టుకోండి. ఉన్నాయా? అలా అక్కడ ఒకళ్ళు ఉంటాయి. కావాలి పెట్టుకోండి. అరటిపళ్ళు తెప్పిస్తాను. ఈ బెల్లం కట్టుకుని ఇంత అవసరం లేదు. పెట్టుకోండి. వినాయకుడు దీనికి.